శరణం స్వామి శరణమయ్యప్ప. నల్లచెరువు బాబు టీ స్టాల్ స్వామి వద్ద ఇంటి వద్ద అంబలం పూజ కార్యక్రమం మొదలగును. ఈ కార్యక్రమంలో చాలామంది అయ్యప్ప స్వామి భజన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా విజయవంతం చేశారు. అదే విధముగా అయ్యప్ప స్వామి ప్రజలందరూ ఈ భజనలో పాల్గొని ఈ భజన కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేశారు. అదేవిధముగా అంబలం ఇలా కట్టాలి అంటే ముఖ్యంగా మనకు కావలసినవి అరటిమాన్లు. 8 అరటిమాన్లు మనకి అవసరపడతాయి. ఒక్కోటి ఒక్కోటి చీల్చుకొని తదుపరి స్థూలాల టైపుగా మన అయ్యప్ప స్వామి గుడి ఏ విధంగా ఉంటుందో అంత చక్కగా ఇలాగా మనం రూపాలు తీరుస్తాం. అదే విధముగా గురుదక్షిణ కానీ 11 రూపాయలే తీసుకోవడం జరుగుతుంది. 18 మెట్లు పడి అయ్యప్ప స్వామికి అలంకరణ చేయడం జరుగుతుంది. అయ్యప్ప స్వామి మన గుడిలోనే కూర్చున్నట్లుగా విధముగా పూజా కార్యక్రమం జరుగుతాయి. అదే విధముగా గజస్తంభం కానీ ప్రతి ఒక్క అంబలం పూజలోన గజస్తంభం పెట్టడం జరుగుతుంది. అఖండ జ్యోతి మరి వెలిగించడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వాములందరూ నల్లచెరువు వాసులు, నల్లచెరువు మండలం అయ్యప్ప స్వాములందరూ వచ్చి మా పూజను జయప్రదం చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నాం మేము. అందరూ తలాకొక చెయ్యి వేసి మా పూజను జయప్రదం చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నాము. అయ్యప్ప స్వాములకు అందరికీ మా ధన్యవాదములు తెలుపుతూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, రామ్ శరణమయ్యప్ప స్వామి.
శరణమయ్యప్ప. స్వామి.
స్వామి.
నాగాన్న వచ్చినాడు.
భూమిని అట్లా వదిలిపెట్టండి.
నువ్వు
స్వామి స్వామి నువ్వు ఉండు స్వామి, అంతా అయిపోయింది ఇప్పుడు.
చూసాం కింద.
ఇప్పుడు.
రా స్వామి.